G T V news కి స్వాగతం. మన కళింగ కోమట్లు చేస్తున్న వ్యాపారాలు మూసుకునే పరిస్థితి నేడు వచ్చిందని, ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదువుకొని స్థిరపడాలని రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు అన్నారు. విజయనగరంలో పట్టణ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన వనభోజన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన వేదికలో ఆయన మాట్లాడుతూ, మార్వాడి వ్యాపారులు ఒకరికి ఒకరు సహాయం చేసుకుని వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారని, వారు రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి వ్యాపారాలు చేస్తున్నారని, వారికి సంపాదనే తప్ప ఖర్చేమీ లేదని, మన కళింగ కోమట్లు కూడా కష్టపడుతున్నారు. కానీ మన గ్రామాల్లో, పట్టణాల్లో, పరిసర ప్రాంతాల్లో బడి కట్టినా, గుడి కట్టినా, పేదవాళ్లు పెళ్లిళ్ళు చేసుకున్నా, దైవ కార్యక్రమాలు చేసుకున్నా ప్రతి కార్యక్రమానికి ఆర్థిక సహాయాలు చేస్తున్నారని, మార్వాడి వ్యాపారుల వల్ల కళింగ కోమట్లు వ్యాపారాలు దెబ్బతిన్నా సరే ఎవరైనా ఏదైనా సంక్షేమ కార్యక్రమం చేస్తే ముందుగా ఆర్థిక సహాయం చేసేది ఒక్క కళింగ కోమట్లేనని అన్నారు. మార్వాడి వారు వ్యాపారాలు చేసుకుని కోట్లు సంపాదించుకుంటుంటే మన కళింగ కోమట్లు వ్యాపారాలు రోజురోజుకు సన్నగిల్లిపోయి ఆర్థికంగా చిదిగిపోయి వ్యాపారాలు మూసేస్తున్నారని, అందుకే ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత చదువులు చదువుకొని ఇండ్రస్ట్రీలు పెట్టుకునే స్థాయికి ఎదగాలని కోరారు. అందుకే ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ నూటికి నూరు శాతం మార్కులు సాధించిన మెరిట్ విద్యార్థులకు ప్రతిభ పురస్కారం పేరుతో పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని రాష్ట్ర సంఘం మొదటి సమావేశంలో తీర్మానించడం జరిగిందని, ఆర్థికంగా అవకాశం ఉన్న వాళ్ళంతా ఒక విద్యార్థికి ఇద్దరు విద్యార్థులకు ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ వనభోజన కార్యక్రమం నిర్వహించిన పట్టణ కళింగ వైశ్య అసోసియేషన్ సభ్యులకు నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు వారణాసి నగేష్ కుమార్ కు అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అందించడానికి సిద్ధమవుతుందని, రేషన్ కార్డు లేనివారు, పింఛన్ లేనివారు, సొంతిల్లు లేనివారు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని, అర్హులైన వారికి జనవరి నెలలో సంక్షేమ పథకాలు అందుతాయని తెలియజేశారు. ప్రభుత్వ కార్యాలయ ప్రభుత్వ కార్యాలయాల్లో మీకు ఏదైనా ఇబ్బంది తలెత్తితే సంఘం నాయకులకు తెలియజేయాలని సూచించారు. తెలుగుదేశం పార్టీ వల్ల మనకు బీసీ వచ్చిందని, త్వరలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చొరవతో ఓబీసీ కూడా వస్తుందని అన్నారు. మన జాతి అభివృద్ధి చెందాలంటే మనం రాజకీయంగా ఎదగాలని, గ్రామాల్లో, పట్టణాల్లో వార్డు నెంబర్ నుంచి సర్పంచ్ స్థాయి వరకు అవకాశం ఉన్నవాళ్లు పోటీ పడి పదవులు పొందాలని అన్నారు. ప్రతిభకు పురస్కారం పేరుతో విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయాలని కోరిన వెంటనే స్పందించిన దాతృత్వం చాటుకున్న కళింగ వైశ్యులు విజయనగరంకు చెందిన బోయిన రవి కిషోర్ ఇద్దరు విద్యార్థులకు ఇరవై రెండు వేల రూపాయలు అందజేస్తానని ప్రకటించారు. అలాగే రణస్థలంకు చేరిన రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు నారాయణ శెట్టి శ్రీనివాసరావు ఇద్దరు విద్యార్థులకు ఇరవై రెండు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించారు. అలాగే విజయనగరంకు చెందిన జామి రామచంద్రరావు, మొనంగి జనార్దన్ రావు, తంగుడు ఆనందరావు, పొడుగు శివప్రసాద్, జామి వెంకటనాగరాజు, రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం ప్రోగ్రాం కోఆర్డినేటర్ కోరాడ రమేష్, రాష్ట్ర సంఘం additional secretary Baratam Nageswararao, E C member Gudla మల్లేశ్వరరావులు ఒక్కొక్క విద్యార్థికి పదకొండు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తానని ప్రకటించారు. వీరందరికీ బోయిన గోవిందరాజులు సాల్వాతో సత్కరించి సన్మానించి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ముందుగా పట్టణ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజుల్ని సాల్వాతో సన్మానించి పైడితల్లి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు, మాజీ డైరెక్టర్ భోగి కుసుమాకుమారి, రాష్ట్ర సంఘం అధికార ప్రతినిధి తంగుడు నాగేశ్వరరావు, సాగర్ నగర్ సంఘం అధ్యక్షులు తంగుడు సంతోష్ కుమార్, విజయనగరం వైశ్య సంఘం అధ్యక్షులు వారణాసి నగేష్ కుమార్, కార్యదర్శి గుడ్ల మహేశ్వరరావు, కోశాధికారి వారణాసి అనిల్ కుమార్, యూత్ అధ్యక్షులు డోకి సంతోష్, యూత్ కార్యదర్శి కందుల నవీన్ కుమార్, గౌరవ అధ్యక్షులు గుడ్ల వెంకట్రావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి దేవరశెట్టి శ్రీరామూర్తి, ఉపాధ్యక్షులు తంగుడు ఆనందరావు, వారణాసి మల్లేశ్వరరావు, అందవరపు రమణమూర్తి, సహాయ కార్యదర్శి కలివరపు పానిభూషణ్ రావు, చిన్నారి మురళి, వడ్డి ఉమామహేశ్వరరావు, వారణాసి బద్రీనాథ్తో పాటు యువ కార్యవర్గం, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, సలహా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే మా సోదరుడు రవి మాట్లాడాడు. వాడి పిల్లడు అంత యూనివర్సిటీలో సెలక్షన్ అయితే ఆడు ఆనంద బాష్పాలు ఇక్కడ వ్యక్తపరిచాడు. సో మన పిల్లలు ఆ విధంగా విద్యారంగంలో ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఎవరో ఒకరు మాట్లాడుతున్నప్పుడు, మన కిరాణీ కొట్లు, మన బడ్డీ కొట్లు, మన వ్యవహారాలన్నీ మూసుకునే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. కాబట్టి పెద్దలు నాగేశ్వరరావు గారు చెప్పారు, ఎందుకంటే మాల్స్ వచ్చేస్తున్నాయి. ఒక మాల్ రావడం వలన పది మంది ఉపాధి కోల్పోయే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద కూడాను మాల్స్కు వ్యతిరేకంగా మన తాలూకా గలం విప్పవలసిన అవసరం ఉంది.
ఆ గలం విప్పడానికి మనం సాధికారిక కన్వీనర్గా కమిటీలో మనం పనిచేసాం కాబట్టి మనం నాయకుల దగ్గరికి వెళ్ళి మనం తెలియజేసి దాని మీద కూడాను మనము రిప్రజెంటేషన్ చేయొచ్చు. ఇది మన కులాల నుంచే వస్తుంది. ఎందుకు? మన వర్క్ని ఇతర కులాలు కూడా తీసుకుంటున్నారు. మాల్స్ రాకముందు మన వృత్తిని ఇతర కులాలు కూడా దూరిపోయాయి. సో మనం ఏ రంగం వైపు మరలాలా? మళ్ళీ చదువుకొని మనం ఉద్యోగ రంగాల వైపు కానీ పారిశ్రామిక రంగాల్లోకి కానీ మనం డైవర్ట్ అవ్వాలి. ప్రభుత్వం కూడాను పరిశ్రమలు పెట్టుకోవడానికి, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి అనేక సదుపాయాలు కల్పిస్తుంది. మనలో కూడా చాలామంది ఇప్పటికే వినియోగించుకొని మంచి పొజిషన్స్లో ఉన్నారు. ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు. ఎక్కువ రిస్క్ తీసుకుంటే ఉన్నది లేనిది పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. మనం చిన్న చిన్న పరిశ్రమలు తీసుకొని ఆ పరిశ్రమలో మనం శ్రమించాలి, రాత్రి పగళ్ళు శ్రమించాలి. అంతేగాని ఎవరికో అప్పు చెప్పి మనం చేస్తామంటే ఆ పని మనం చేయలేము. కాబట్టి మనము అటు దుక్కు డైవర్ట్ అవ్వాలి. మనం ఎంతవరకు నష్టపోతే భరించగలము అన్నంతవరకే ముందు వెళ్ళండి. మనం ఒక కోటి రూపాయలు పెట్టాం, ఒక ఇండస్ట్రీ పెట్టాం, దురదృష్టవశాత్తు మనం నష్టం కలిగింది అనుకోండి, ఆ కోటి రూపాయలు పోయినా సరే మనం వెనకతల మళ్ళీ మరో రంగం వెతుక్కోవడానికి తగ్గట్టుగా మనకు స్థోమత ఉంచుకొనే ఆ రంగంలో దిగండి. ప్రభుత్వం రాయితీ ఇస్తుంది కదా, సబ్సిడీ ఇస్తుంది కదా, జాగా ఇస్తుంది కదా అని మనం దూరిపోతే, బ్యాంక్ లోన్ ఇస్తుంది కదా అని మనం దూరిపోతే డబ్బులు తినవలసిన పరిస్థితి ఉంటే మళ్ళీ లేగలేం. లేగడానికి మన కమ్యూనిటీకి, మన కమ్యూనిటీలో చేయూతించుకున్నటువంటి చేయూతించినటువంటి కమ్యూనిటీ మనది కాదు. ఎగ్జాంపుల్కి మార్వాడీస్ ఉన్నారనుకోండి, మార్వాడీస్ ఎక్కడికో ఇక్కడికో వచ్చిన మార్వాడికి వాడు అక్కడ చెడిపోయో, వాడు ఆర్థికంగా బంధుత్వాల్లో బలహీనుడో, మన ఊరు వస్తే వాడు అక్కడి నుంచి ఏం చేస్తాడు? ఆడి ఇండస్ట్రీలోనో ఆడు హోల్సేల్ షాపులోనో. కాబట్టి ఇప్పటికే చాలా సమయం అయింది, మీ అందరూ కూడా ఆ లైన్లో వెళ్ళాలా. రాష్ట్ర సంఘం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ వేళ ప్రస్తుతానికి మేము అనౌన్స్ చేసింది ఒకటే, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న విద్యార్థులు నూటికి నూరు మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి వంద మంది వరకు మనిషికి పదివేలు ఇస్తామని. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనలో దాఖలా ఇవ్వాలి. ఇప్పుడు రవి ఇరవై వేలు అనౌన్స్ చేశాడు, ఇరవై రెండు వేలు. మరి అదేవిధంగా మన రమేష్ గారు ఒకటి ఇచ్చారు, రమేష్ గారు పదకొండు వేలు ఇచ్చారు, శ్రీవారు ఇరవై రెండు వేలు ఇచ్చారు. వేదిక మీద ఉన్న అందరూ కూడా ఇస్తారు. ఇదే కాదు, కమిటీలో ఉండేటటువంటి సభ్యులందరూ కూడాను నేను ఆశిస్తున్నాను, కమిటీలో ఉండే సభ్యులు నూటికి డెబ్బై మంది ఉన్నవాళ్ళు కాబట్టి అందరిని అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేశాం కాబట్టి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ స్కీమ్ సక్సెస్ అయితే మనం పదివేలు ఇస్తున్నాం, పదకొండు వేలు తీసుకుంటున్నాం మీ దగ్గర. పదివేలు వాళ్ళకి ఇచ్చి ఎవరి చేతి ఇస్తామా పదివేలు? మీరే అక్కడికి వచ్చి మీరే వాళ్ళకి ఒక సర్టిఫికేట్, ఒక మెమంటో, వాళ్ళకి ఏం చేయాలో సత్కారం మీరే చేస్తారు. మీ కుటుంబ సభ్యులు ముగ్గురు కానీ నలుగురు కానీ ఆ సమావేశానికి రావచ్చు. అందుకున్న పిల్లడు తాలూకా కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు రావచ్చు. వీళ్ళందరికీ కూడాను సత్కరించి భోజనం పెట్టించి గౌరవ మర్యాదలతో పంపించే ఏర్పాటు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనలో ఉన్నటువంటి ఔన్నత్యులు అంటే డబ్బున్నడే కాదు, ఉదారం ఉదార స్వభావం ఉండాలి. మామూలుగా మినిమం పెన్షన్దారుడు ఉంటాడు. ఆ పెన్షన్దారుడు కూడాను ఒక పదివేల రూపాయలు ఆయన ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ స్కీమ్ సక్సెస్ చేస్తే ఇది వంద మంది అవని యాభై మంది సపోజ్ నూటికి నూరు వచ్చాయనుకోండి, యాభై మందికే నూటికి నూరు వచ్చాయనుకోండి, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాడికి ఇస్తాం. అప్పటికి డెబ్బై మంది అయినారనుకోండి, తొంభై ఎనిమిది మార్కులు వచ్చిన వాళ్ళకి ఇస్తాం. ఆ విధంగా కట్ బ్యాక్ తీసుకొని వారికి నూరు మందికి సత్కరించి సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ మమ్మల్ని గౌరవించి ఆదరించి ఆశీర్వదించి మమ్మల్ని మా సంఘాలని బలోపేతం చేయమని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ రాష్ట్ర సంఘం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ వేళ ప్రస్తుతానికి మేము అనౌన్స్ చేసింది ఒకటే, గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకున్న విద్యార్థులు నూటికి నూరు మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి వంద మంది వరకు మనిషికి పదివేలు ఇస్తామని. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనలో దాఖలా ఇవ్వాలి. ఇప్పుడు రవి ఇరవై వేలు అనౌన్స్ చేశాడు, ఇరవై రెండు వేలు. మరి అదే విధంగా మన రమేష్ గారు ఒకటి ఇచ్చారు, రమేష్ గారు పదకొండు వేలు ఇచ్చారు, శ్రీవారు ఇరవై రెండు వేలు ఇచ్చారు. వేదిక మీద ఉన్న అందరూ కూడా ఇస్తారు. ఇదే కాదు, కమిటీలో ఉండేటటువంటి సభ్యులందరూ కూడాను నేను ఆశిస్తున్నాను, కమిటీలో ఉండే సభ్యులు నూటికి డెబ్బై మంది ఉన్నవాళ్ళు కాబట్టి అందరిని అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేశాం కాబట్టి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ స్కీమ్ సక్సెస్ అయితే మనం పదివేలు ఇస్తున్నాం, పదకొండు వేలు తీసుకుంటున్నాం మీ దగ్గర. పదివేలు వాళ్ళకి ఇచ్చి ఎవరి చేతి ఇస్తామా పదివేలు? మీరే అక్కడికి వచ్చి మీరే వాళ్ళకి ఒక సర్టిఫికేట్, ఒక మెమంటో, వాళ్ళకి ఏం చేయాలో సత్కారం మీరే చేస్తారు. మీ కుటుంబ సభ్యులు ముగ్గురు కానీ నలుగురు కానీ ఆ సమావేశానికి రావచ్చు. అందుకున్న పిల్లడు తాలూకా కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు రావచ్చు. వీళ్ళందరికీ కూడాను సత్కరించి భోజనం పెట్టించి గౌరవ మర్యాదలతో పంపించే ఏర్పాటు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనలో ఉన్నటువంటి ఔన్నత్యులు అంటే డబ్బున్నడే కాదు, ఉదారం ఉదార స్వభావం ఉండాలి.
మామూలుగా మినిమం పెన్షన్దారుడు ఉంటాడు. ఆ పెన్షన్దారుడు కూడాను ఒక పదివేల రూపాయలు ఆయన ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ స్కీమ్ సక్సెస్ చేస్తే ఇది వంద మంది అవని, యాభై మంది సపోజ్ నూటికి నూరు వచ్చాయనుకోండి, యాభై మందికే నూటికి నూరు వచ్చాయనుకోండి, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాడికి ఇస్తాం. అప్పటికి డెబ్బై మంది అయినారనుకోండి, తొంభై ఎనిమిది మార్కులు వచ్చిన వాళ్ళకి ఇస్తాం. ఆ విధంగా కట్ బ్యాక్ తీసుకొని వారికి నూరు మందికి సత్కరించి సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ మమ్మల్ని గౌరవించి, ఆదరించి, ఆశీర్వదించి మమ్మల్ని మా సంఘాలని బలోపేతం చేయమని మిమ్మల్ని కోరుకుంటూ, మనకి మన కోమట్లు బలంగా ఉండాలంటే మనం అన్ని రంగాల్లో ఉండి మనం బలంగా లేము. ఎందుకు బలంగా లేమంటే రాజ్యాధికారం కావాలి మనకి. రాజ్యాధికారం లేనిదే బలం రాదు. ఆ రాజ్యాధికారం వచ్చే విధంగా మన ప్రయత్నాలు ఎవరి తగ్గట్టు వరకు కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది. నాడు పంతొమ్మిది వందల అరవై రెండులో అందవరపు తవిటి గారు, మీరు పెద్దనాన్న గారు, సూరిబాబు గారు పెద్దనాన్న గారు ఎమ్మెల్యే అయితే ఈ ఏటి వరకు, ఆ వేటి నుంచి ఈ వేటి వరకు కూడాను స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ ఒక్క వ్యక్తి తప్పించి ఇంకెవరు కూడాను చట్టసభల్లోకి వెళ్ళలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ వీరభద్ర స్వామి గారు ఉన్నారంటే ఆయన ఆర్య వైశ్యుడు. కానీ కళింగ వైశ్యులు, ఉత్తరాంధ్ర ఉన్న కళింగ వైశ్యులకి తగినటువంటి గుర్తింపు, ప్రాధాన్యత రావటం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే రావటం లేదు. అది రావటానికి ఈవేళ రాకపోవచ్చు, రేపు రాకపోవచ్చు, ఎల్లుండి రాకపోవచ్చు, కానీ రావడానికి కోసం ఎప్పుడు కూడా ఏ విషయాన్ని కానీ పోరాట దిశలో వెళ్తేనే, దాన్ని బతికించి ఉంచితేనే ఏదో ఒక రోజు ఆ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ప్రయత్నం చేద్దాం. రానప్పుడు ఈ పోరాటాన్ని మట్టుగా మీ అందరూ కూడా యువకులు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో మన రాజ్యాధికారం లా వస్తుంది, అది చట్టసభల్లో, అది పక్కన పెట్టండి. ఇప్పుడు మనం స్థానిక సంస్థల్లో అంటే గ్రామ సర్పంచ్, మన గ్రామాల్లో మన జనాభా లేకపోయినా పది ఇళ్ళు మన ఉండి వంద ఇళ్ళు రైతాంగం ఉన్నా ఆ సర్ప ఆ ఊరు సర్పంచ్ పోస్టు గతంలో ఒరే ఈ కోమటానికి ఇస్తే ఈయనందరికీ అవసరాలకి అన్ని బ్యాంకులు లేని రోజుల్లో మనకు అప్పులు ఇచ్చాడు, మనకు అన్ని రకాల సహాయాలు చేస్తాడు, ఏ అర్ధరాత్రి వెళ్ళినా సరే వాళ్ళ ఇంటికి వెళ్తే మనకి డబ్బులు ఇస్తాడు, మన సహకారపడతాడనే ఉద్దేశంతో సర్పంచులు ఈ ఉత్తరాంధ్ర జిల్లా మొత్తం మీద సర్పంచులుగా కనీసం ఎంపీటీసీలుగా సర్పంచులుగా యాభై అరవై మంది ఉండేవారని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యాభై అరవై మంది ఏమైంది, రాను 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 ఈ ఓబీసీ ఈ రిజర్వేషన్ సిస్టమ్ వచ్చిన తర్వాత బీసీలుగా కొన్ని పట్టుకుపోయారు, ఎస్సీలుగా కొన్ని పట్టుకుపోయారు, ఎస్టీలుగా కొన్ని పట్టుకుపోయారు. మనం పోటీ చేయడానికి అవకాశం లేదు. ఆ అవకాశం లేదు కాబట్టి మనం ఆ రోజు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మనకు బీసీ కావాలని పోరాటం చేయడం జరిగింది. ఎందుకు పోయినాయి? మనం పోటీ చేయడానికి అక్కడ బీసీ రిజర్వేషన్ అయిపోవడం వలన మనం పోటీ చేయలేని పరిస్థితులు వచ్చాయి. అప్పుడు ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా మేధావుల వర్గం ఇందులో ఉంది, ఈ మేధావుల సహకారంతో, సూర్యతో సహా మేధావుల సహకారంతో డైరెక్షన్ మీద నడిపించి ఆ డైరెక్షన్లో మనం బీసీ డి అనే పదం, బీసీ అనే పదాన్ని మనం సాధించుకోవడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది. విత్తనం వేసిన కానించి మొక్క మలిచి కాయ కాసి పండు మనకి ఇచ్చినంత వరకు ముప్పై సంవత్సరాలు పట్టింది. ఈ ముప్పై సంవత్సరాలు ఈ ముప్పై సంవత్సరాల తర్వాత శ్రీకాకుళంలో మనందరం కలిపి లక్ష జనాభాతో ఒక ర్యాలీ చేయబెట్టి ఆ రోజు ప్రభుత్వాన్ని తెలియజేయబెట్టి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అందరూ కూడా దీన్ని గ్రహించారు. కీర్తి కింజరాపు ఎర్రన్నాయుడు గారు కూడా ఇది గ్రహించారు. గ్రహించి నాయన కోమట్లకి న్యాయం చెయ్యాలా, బీసీల్లో చేర్పించాలన్న భావనకి ఆయన ముందుగా వచ్చి ఆ కుంజరాపు కుటుంబం మీదనేసుకొని రెండు వేల పదిహేనులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేస్తే ఆ వంద రోజుల్లోనే నూటికి తొంభై తొమ్మిది రోజు నూరో రోజు ఆ శంకలో ఫైల్ పెట్టుకొని తిప్పుకొని అచ్చెన్నాయుడు గారు మనకు శాంక్షన్ చేసి మన జాతికి బీసీని ప్రసాదించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇది రాజకీయం కోసం మాట్లాడడం కాదు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కుటుంబం అందరు ఎమ్మెల్యే సహకారం తీసుకొని చంద్రబాబు నాయుడు గారితోనే చెప్పినటువంటి ప్రక్రియ ఇది. అదేవిధంగా మన రామ్మోహన్ నాయుడు గారు, అరుణ్ నాయుడు గారు దురదృష్టవశాత్తు చని యాక్సిడెంట్లో చనిపోవడం, రామ్మోహన్ నాయుడు చదువు చిన్న పిల్లడు, ఆయన వచ్చి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయాల్సిన అవకాశం వచ్చి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ గెలిచాడు కాబట్టి ఆయన రెండు వేల పదిహేనులో ఆయన ద్వారా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరం కలిపి ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి, సోషల్ జస్టిస్ మినిస్టర్ గారిని కలిసి, అక్కడ ఎన్సీబీసీ చైర్మన్ కలిసి, వీళ్ళ ముగ్గురిని కలిసి మన అప్లికేషన్ ఇవ్వడం జరిగింది రెండు వేల పదిహేనులో. తయారైనటువంటి వస్తువుల్ని లేదా పక్కన ఉన్నడికి చెప్పో వాడికి కాస్ట్ కాస్ట్కి ప్రాఫిట్ తక్కువ మీద కాస్ట్ కాస్ట్కి అక్కడ నుంచి ఇక్కడ సరుకిస్తాడు. వీడు ఇక్కడ పోటీతత్వం మీద వాడు కూడా నుంచి స్వల్పలాభానికి వాడికి మనకు పని లేదు. ఇక్కడ మనకంటే సంఘ సేవ, సమాజ సేవ, దాన ధర్మాలు అన్నీ మనం చెయ్యాలి. వాడికి ఏంటి అవసరం లేదు. వాడు వచ్చి ఒక షాప్ అద్దెకి తీసుకుంటాడు, పెట్టుబడి అక్కర్లేదు. పెట్టుబడి వాళ్ళ తాలూకా తాత ముత్తాతల తాలూకా బంధువులు ఎవరో పంపిస్తారు అక్కడి నుంచి. వాడు ఇక్కడ అమ్మిన రేటుకి మనం అమ్మలేము. ఎందుకు అమ్మలేము? వాడు పెట్టుబడి లేదు, వాడి కొట్టు అద్దొక్కటే, గుమస్తా ఉండడు, రాత్రి పగలు వాడు కష్టపడతాడు. మనం ఏం చేస్తాం? మనం కష్టపడతాం, కష్టపడమని కాదు, కానీ మనం అనేక గ్రామంలో ఉన్నాం కాబట్టి మన గ్రామ కట్టుబాట్లు కులకట్టుబాట్లకి గౌరవానికి భంగం కాకుండా మనం అన్ని కార్యక్రమాలు, దాన ధర్మాలు, ఎవరైనా కోవిలు కడతారంటే ధర్మం, లేకపోతే ఎన్ని అనేక రకాల పక్కింటి బాగులేకపోతే చూడటము, ఏదో ఒకటి చేసుకుని ఉంటాం కాబట్టి మనం వాడి దగ్గర నిలదొక్కుకోవడం కష్టమైపోతుంది. కాబట్టి ఆ సబ్జెక్ట్లో మనము ముందుకి మన సంఘం కూడాను ఒక రిప్రజెంటేషన్ నెక్స్ట్ మీటింగ్లో పెట్టి అది సబ్మిట్ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.